Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. Teacher handbook టీహెచ్బిలో ఒకటి నుంచి ఐదు తరగతుల ఇంగ్లీష్ టీచర్ డైరీ రాసేటప్పుడు టీచర్ రిఫ్లెక్షన్స్ మరియు టీచర్ నోట్స్ ఎలా రాయాలి, ఆ వివరాల గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే ఇక్కడ ఇంగ్లీష్కి సంబంధించి అదేవిధంగా మిగతా సబ్జెక్టుకు సంబంధించి అయితే కొన్ని ప్రశ్నలు రాయాల్సి ఉంటుంది. టీచర్ డైరీ రాసిన తర్వాత ఆ రిఫ్లెక్షన్స్కు ఉన్నటువంటి ప్రశ్నలకి ఆన్సర్లు ఇవ్వాల్సి ఉంటుంది. అవి ఏంటక్కడ చూసినట్లయితే మొదటిగా what are the what were some of the specific strategies that I use to encourage participation, how effective were they, what will I do differently next time. ఏమేమి స్పెసిఫిక్ స్ట్రాటజీస్ని పార్టిసిపేషన్స్ని ఎంకరేజ్ చేయడానికి యూజ్ చేస్తావు, అవి ఎలా ఎఫెక్టివ్గా ఉంటాయి, ఆ తదుపరి పాఠ్యాంశానికి సంబంధించి నువ్వు ఏమి డిఫరెంట్గా ఆ స్ట్రాటజీస్ని సెలెక్ట్ చేసుకుంటావు అని అనేటువంటి ప్రశ్న ఉంటుంది. మనం యాజ్ it ఈజ్గా ఇక్కడ ఉన్నటువంటి మ్యాటర్ని అయితే రాసుకోవచ్చు. అదేంటంటే the strategies that I followed, ఏమేమి స్ట్రాటజీస్ని ఫాలో అవుతున్నానంటే యూట్యూబ్ వీడియోస్, అంటే యూట్యూబ్కి ఆ పాఠ్యాంశానికి సంబంధించి ఉండేటువంటి యూట్యూబ్లో వచ్చేస్తుంటే వీడియోస్ కానీ, అదేవిధంగా దీక్ష యాప్ దీక్ష యాప్లో వచ్చేటువంటి వీడియోస్ కానీ వాటిని విత్ ఎగ్జాంపుల్స్ తోటి మనం వాటిని సపోర్ట్ చేయవచ్చు. అదేవిధంగా they were worked I keep on maintaining this strategy. So ఈ మ్యాటర్ని అయితే ఇక్కడ మనం రాసుకోవచ్చు. అదేవిధంగా మరొక క్వశ్చన్ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. Were there any concepts or activities that students found particularly difficult? How will I adapt my approach to address these difficulties in the next lesson? So ఏమేమి టాపిక్స్ అయితే పర్టికులర్గా ఆ పిల్లలకి డిఫికల్ట్గా ఉన్నాయి, వాటిని ఆ తదుపరి పాఠ్యాంశాలకు సంబంధించి వాటిని ఎలా అడాప్ట్ చేసుకుంటావు అన్నటువంటి ప్రశ్న అయితే ఉంది. దానికి సమాధానంగా ఏం రాయొచ్చు ఇక్కడ చూస్తున్నాం. ఎస్, వైల్ they are Anu teaching, A lesson అయితే మనం టీచ్ చేస్తున్నామో ఆ లెసన్ నేమ్ అక్కడ రాస్తున్నాం. So while they are tea teaching lesson there found some difficulties in regarding words. కొన్ని డిఫికల్టీస్ ఉన్నాయి, కొన్ని పదాలకు సంబంధించినటువంటి డిఫికల్టీస్ ఉన్నాయి అని రాస్తాం. ఒకవేళ డిఫికల్టీస్ ఉన్నట్లయితే దానికి సంబంధించి ఆ డిఫికల్టీస్ను పోవటానికి మనం ఏమేమి మెథడ్స్ని అడాప్ట్ చేసుకుంటామంటే give more examples of the daily life will help them to feel familiar and easy. నిజ జీవితానికి సంబంధించినటువంటి ఉదాహరణల్ని డైలీ లైఫ్ ఎగ్జాంపుల్స్ని స్టూడెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడం ద్వారా ఆ హార్డ్గా ఉండేటువంటి వర్డ్స్ని స్టూడెంట్కి ఫెమిలియర్ చేసి ఈజీగా చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరో క్వశ్చన్ చూస్తున్నాం. What additional resources or modification could improve the effectiveness of the lesson in future implementation? So తదుపరి పాఠ్యాంశానికి సంబంధించి అడిషనల్ రీసోర్సెస్ లేకపోతే మాడిఫికేషన్స్ ఏమి ఉన్నాయి అన్నట్లయితే దానికి సమాధానంగా మనం N C E R T books can be used అని రాస్తే సరిపోతుంది. N C E R T books can be used. Re experience and reflection can be more helpful because of the real life activities. So నిజ జీవిత అనుభవాలను కూడా వారికి చెప్పినట్లయితే వారికి మోర్ ఎఫెక్టివ్గా ఉంటుంది అని చెప్తున్నాం. So I could improve with experiences and reflections. అదేవిధంగా మరో క్వశ్చన్ ఉంది ఇక్కడ. How will how well did I adjust my teaching based on student reactions or unforeseen challenges? So ఆ స్టూడెంట్స్ యొక్క అన్ఫోర్సీన్ ఛాలెంజెస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎలా అడ్జస్ట్ చేసుకుంటామంటే I adjusted well అని రాసుకోవచ్చు. అదేవిధంగా sometimes the student were not responded according to my strategy. I changed my my strategy and completed the lesson. కొన్నిసార్లు అంటే పిల్లలు కనుక అడ్జస్ట్ అయినట్లయితే అడ్జస్టెడ్ వెల్ అని రాసుకోవచ్చు. అదేవిధంగా sometimes the students were not responded according my strategy. నా పద్ధతికి విద్యార్థులు ఈ పద్ధతిలో బోధిస్తున్నప్పుడు విద్యార్థులు అడ్జస్ట్ కాలేకపోయారు కాబట్టి నా యొక్క మెథడ్ని చేంజ్ చేసుకున్నాను, స్ట్రాటజీని చేంజ్ చేసుకున్నాను రాసుకోవచ్చు. సో అదతో రిఫ్లెక్షన్స్ అయిపోతాయి. ఇక టీచర్ నోట్స్కి సంబంధించి ఇక్కడ ఈ విధంగా రాసుకోవచ్చు. I finished my unit, ఆ యూనిట్ ఏదో అక్కడ రాసుకుంటాం. అదేవిధంగా I played different strategies for better understanding. So different స్ట్రాటజీస్ని use చేసి విద్యార్థులకి పాఠాన్ని చెప్తున్నాను అని రాసుకోవచ్చు. They did all the story read, వాళ్ళందరూ పాఠ్యాంశాన్ని చదివారు. Sometimes I given the support in doing the reading and writing worksheets. So వాళ్ళు చదివేటప్పుడు కానీ వర్క్షీట్ రాసేటప్పుడు కానీ కొన్నిసార్లు అయితే నేను సపోర్టింగ్ వారికి అందించడం జరిగింది. మరి కొన్నిసార్లు వారికి వాళ్ళే ఆ పాఠ్యాంశాన్ని అయితే చదవగలిగారు మరియు రాయగలిగారు అని చెప్పేసి ఉపాధ్యాయుని యొక్క ఆ అభిప్రాయాల్ని ఇక్కడ మనం నోట్స్ కింద అయితే రాయటానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా టీచర్ డైరీ రాసిన తర్వాత ప్రతి సబ్జెక్టుకి సంబంధించి ఆ రిఫ్లెక్షన్స్ మరియు టీచర్ నోట్స్ అయితే రాయవలసి ఉంటుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.